పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఒక పక్క సినిమాలు నిర్మిస్తూనే మరో పక్క యూట్యూబ్ ద్వారా ఒక ఇంటర్వ్యూ సిరీస్ చేస్తున్న సంగతి తెలిసిందే. రీతూ చౌదరి యాంకర్గా వ్యవహరిస్తున్న ఇంటర్వ్యూలను దావత్ అనే పేరుతో ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. ఇప్పటికే పవర్ఫుల్ గెస్ట్లు ఇంటర్వ్యూలకు హాజరయ్యారు, అనేక విషయాలు పంచుకున్నారు. తాజాగా టామ్ బాయ్లా కనిపించే సింగర్, నటి అయిన snigdha ఈ ఇంటర్వ్యూకి హాజరయ్యారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా వచ్చింది. ప్రోమోలో కొన్ని సంచలన విషయాలు కూడా ఆమె బయటపెట్టింది. తన మీద లైంగిక వేధింపులు జరిగాయని చెప్పారు ఆమె. ఒక రకంగా రేప్ అటెంప్ట్ జరిగిందని చెప్పుకొచ్చారు. ఆ రేప్ అటెంప్ట్ జరిగిన తర్వాత సుమారు 10 ఏళ్ల పాటు ఆ భయం తనను వెంటాడుతూనే ఉందని ఆమె చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఈ రేప్ అటెంప్ట్ జరిగిన తర్వాత తన తండ్రి పక్కన పడుకోవాలన్న భయం కలిగేదని, రాత్రి నిద్ర కూడా పట్టేది కాదని చెప్పారు. తండ్రి మాత్రమే కాదు, మామయ్య లేదా బాబాయ్ పక్కన పడుకోవాలన్న ఒక రకమైన అనుమానం కలిగేదని చెప్పుకొచ్చారు ఆమె. గతంలో లాగానే నన్ను బుజ్జగించేవాళ్ళు, కానీ వీళ్ళు బ్యాడ్ టచ్ చేస్తున్నారా గుడ్ టచ్ చేస్తున్నారని తనకు అనుమానం కలిగేదని ఆమె చెప్పుకొచ్చారు. తన జీవితంలో మర్చిపోలేని రిగ్రెట్ తన తల్లి విషయంలోనే ఉందని, ఆమె ఎన్నిసార్లు రమ్మని పిలిచినా వీకెండ్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. శనివారం నాడు నేను టికెట్ బుక్ చేసుకుంటే ఆమె మాత్రం గురువారం నాడే చనిపోయింది. ఎంత బిజీగా ఉన్నా ఆమె పిలిచింది కాబట్టి వెళ్ళి ఉంటే ఆమెను బ్రతికి ఉండగా చివరి చూపు చూసుకునేదాన్ని. నేను శనివారం నాడు వెళ్ళాలి అనుకోవడం వల్ల ఆమెను చూసుకోలేకపోయాను. అది నా జీవితంలో అతిపెద్ద రిగ్రెట్ అని snigdha చెప్పుకువచ్చారు. ఇప్పుడు ఆ ప్రోమో, ఆ వీడియోలు పెను వైరల్ అవుతున్నాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఒక పక్క సినిమాలు నిర్మిస్తూనే మరో పక్క యూట్యూబ్ ద్వారా ఒక ఇంటర్వ్యూ సిరీస్ చేస్తున్న సంగతి తెలిసిందే. రీతూ చౌదరి యాంకర్గా వ్యవహరిస్తున్న ఇంటర్వ్యూలను దావత్ అనే పేరుతో ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నారు. ఇప్పటికే పవర్ఫుల్ గెస్ట్లు ఇంటర్వ్యూలకు హాజరయ్యారు, అనేక విషయాలు పంచుకున్నారు. తాజాగా టామ్ బాయ్లా కనిపించే సింగర్, నటి అయిన snigdha ఈ ఇంటర్వ్యూకి హాజరయ్యారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా వచ్చింది. ప్రోమోలో కొన్ని సంచలన విషయాలు కూడా ఆమె బయటపెట్టింది. తన మీద లైంగిక వేధింపులు జరిగాయని చెప్పారు ఆమె. ఒక రకంగా రేప్ అటెంప్ట్ జరిగిందని చెప్పుకొచ్చారు. ఆ రేప్ అటెంప్ట్ జరిగిన తర్వాత సుమారు 10 ఏళ్ల పాటు ఆ భయం తనను వెంటాడుతూనే ఉందని ఆమె చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఈ రేప్ అటెంప్ట్ జరిగిన తర్వాత తన తండ్రి పక్కన పడుకోవాలన్న భయం కలిగేదని, రాత్రి నిద్ర కూడా పట్టేది కాదని చెప్పారు. తండ్రి మాత్రమే కాదు, మామయ్య లేదా బాబాయ్ పక్కన పడుకోవాలన్న ఒక రకమైన అనుమానం కలిగేదని చెప్పుకొచ్చారు ఆమె. గతంలో లాగానే నన్ను బుజ్జగించేవాళ్ళు, కానీ వీళ్ళు బ్యాడ్ టచ్ చేస్తున్నారా గుడ్ టచ్ చేస్తున్నారని తనకు అనుమానం కలిగేదని ఆమె చెప్పుకొచ్చారు. తన జీవితంలో మర్చిపోలేని రిగ్రెట్ తన తల్లి విషయంలోనే ఉందని, ఆమె ఎన్నిసార్లు రమ్మని పిలిచినా వీకెండ్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. శనివారం నాడు నేను టికెట్ బుక్ చేసుకుంటే ఆమె మాత్రం గురువారం నాడే చనిపోయింది. ఎంత బిజీగా ఉన్నా ఆమె పిలిచింది కాబట్టి వెళ్ళి ఉంటే ఆమెను బ్రతికి ఉండగా చివరి చూపు చూసుకునేదాన్ని. నేను శనివారం నాడు వెళ్ళాలి అనుకోవడం వల్ల ఆమెను చూసుకోలేకపోయాను. అది నా జీవితంలో అతిపెద్ద రిగ్రెట్ అని snigdha చెప్పుకువచ్చారు. ఇప్పుడు ఆ ప్రోమో, ఆ వీడియోలు పెను వైరల్ అవుతున్నాయి.